కూడి వచ్చిన విశ్వాసుల మీరందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ఒక అమూల్యమైన మాట ఈరోజు మనం మాట్లాడుకుందాం. దేవుని మాటలు వింటున్నప్పుడు ఆసక్తి కలిగి వినాలి. ఆసక్తి ఎప్పుడు వస్తుందంటే కూర్చుని క్రమం. ఎప్పుడైతే ఆ క్రమం మనకి చూస్తామో ఆ క్రమమును బట్టి మనము దేవాది దేవుని ఎక్కువ అభివృద్ధి పొందుతూ ఉంటాం. ఎలా పొందుతాము అంటే వినుట వలన విశ్వాసం కలుగును. అది ఎవరి వలన? క్రీస్తు వలన. మనమందరం కూడా సజీవులము. ఎవరు మనము? సజీవులము. ఎలా సజీవులము అవ్వాలి మనము? యేసు ప్రభు గారిని ధరించుకోవటం వలన సజీవులమయ్యాం. కూర్చున్న.